హలో అండి, welcome to our channel SiriRamesh Love Life. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన రోజు వ్లాగ్ అనమాట ఇది. సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము పాలకొల్లు. ఇంక ఇక్కడ మా క్లీనింగ్ ఎలా ఉంటుంది, మా రొటీన్స్ ఎలా ఉంటాయి అన్నది ఈ రోజు నుంచి వ్లాగ్స్ అయితే వస్తాయి. ఇక ఈ రోజు వ్లాగ్ వచ్చి మేము ఎలా క్లీన్ చేసుకున్నాం ఇంటిని అని చెప్పి ముందు పైన మేడ మీద అయితే క్లీన్ చేసేసుకున్నాము. మొత్తం ఫస్ట్ తుడిచేసామన్నమాట. తర్వాత మాకు ఫ్రంట్ రేకు వేశారు, ఇంకా రేకు పైన కూడా క్లీన్ చేసేసుకోవాలని చెప్పి క్లీన్ చేస్తున్నాము. దానిపైన ఉన్నవి మొత్తం ఫస్ట్ తీసేస్తున్నాము. మాకు ఇద్దరు సపోర్ట్ ఉంది, <laughs> వాళ్ళు ఎవరంటే మా అభి, మా చైత్వి. వాళ్ళిద్దరూ మాకు క్లీనింగ్లో చాలా హెల్ప్ చేస్తున్నారనమాట. ఇక కిందకి దిగి మేమైతే క్లీన్ చేసుకుంటున్నాము. ఇక మా హస్బెండ్ అయితే పైనుండి వీడియో తీస్తూ ఉన్నారు.
అసలు సంక్రాంతి అంటే మొత్తం విలేజ్లోనే కదండి, అందులోకి మా పాలకొల్లు భీమవరంలో అయితే చాలా బాగుంటుంది సంక్రాంతి.
ఇక ఆ బ్లూ డ్రెస్ వేసుకున్నది మా చెల్లి అనమాట. ఎల్లో టీ షర్ట్ మా చైత్విక్, అలాగే తర్వాత మా అభి, మీకు తెలుసు కదా అభి. మేమైతే ఇక మాకు అమ్మ కింద నుంచి చెప్తా ఉందన్నమాట, ఇలా చేయండి అలా చేయండి అని చెప్పి. ఇక మేము చిన్నప్పటి నుంచి కూడా ఇలానే సంక్రాంతి వచ్చిందంటే మేము పైకి ఎక్కేసి మొత్తం క్లీన్ చేసేస్తాము మేడ మొత్తం కూడా. ఇప్పుడు కూడా అలానే చేస్తున్నాము. చూసారు కదా, మాకు చుట్టూ చెట్లు కదా, ములమాకులు, అలాగే జామ చెట్టు ఉంది, జామ ఆకులు, ఇంకా సన్నజాజుల పాదు ఉంది, అవన్నీ కూడా ఆకులు వస్తూ ఉన్నాయి. ఆ ఆకులన్నీ కూడా దాని పైకి ఎత్తేసి ఇక కిందకి ఇచ్చేసాము ఆ రేకు పైన ఉండే. అమ్మ అయితే కింద మంట పెట్టేసింది అనమాట. అవన్నీ ఏం ప్లాస్టిక్ అవి కాదు కదా, ఓన్లీ ఆకులే కాబట్టి ఏం పర్లేదని చెప్పి ఇంక ఇంటి దగ్గరే మంట అయితే పెట్టేసింది. ఇక తర్వాత మేము ఇంక క్లీనింగ్కి వచ్చేసాము. మొత్తం మా హస్బెండ్ అయితే వాటర్ పెడతా ఉన్నారు, మేమైతే క్లీన్ చేసేస్తున్నాము. మాకు తోడు మా చైత్విక్, అభి, అలాగే మా చిన్నోడు వచ్చాడు మళ్ళీ. ఇక వీళ్ళైతే వాటర్తో ఆడుతూ ఉన్నారు, భలే సరదాగా ఉంటుంది కదా. ఇక వాటర్తో ఆడుకుంటూ ఉంటే మా చెల్లి నేనైతే క్లీన్ చేసేస్తున్నాం అనమాట. వీళ్ళైతే ఇంకా లాస్ట్ వరకు మా క్లీనింగ్ అయ్యే వరకు మాతోటే ఉన్నారనమాట. సరదా సరదాగా అలా మాట్లాడుకుంటూ మా హస్బెండ్తో అలా క్లీన్ చేసేసాము. మా హస్బెండ్ అయితే మాకు చాలా హెల్ప్ చేశారు. ఇక ఇది వచ్చేసి మేము సాటర్డే వెళ్ళినప్పుడు పైన క్లీన్ చేసాం కదా, నెక్స్ట్ డే సండే మేము మొత్తం ఇల్లులన్నీ కూడా నీట్గా కడిగేసుకొని ముగ్గులు అయితే పెట్టేసాము.
బయట ఎక్కువ ప్లేస్ ఉంటుందండి మాకు, అది కూడా కడిగేసాము. అలాగే మా అమ్మ పొయ్యికి అలికేసి ముగ్గులు అయితే పెట్టింది. ఇక బయట కూడా ముగ్గుతో సైడ్లు పెట్టింది అనమాట.
ఇక ఇది నైట్ అండి. నైట్ మేము బెల్లం గోరింటాకు అయితే మా అమ్మ చేస్తుంది. మేము చిన్నప్పటి నుంచి కూడా మాకు బెల్లం గోరింటాకే పెట్టేది. సో కోన్ వద్దులే అని చెప్పి బెల్లం గోరింటాకు అయితే ప్రిపేర్ చేస్తుంది. ఆల్రెడీ ఇంట్లో కోన్ ఉంది, మేము ఒక హ్యాండ్కి ఫ్రంట్ పెట్టేసుకున్నాము. అంతలోపు ఆగండి బెల్లం గోరింటాకు చేస్తానని చెప్పి స్టార్ట్ చేస్తుంది అనమాట. ఇది ప్రాసెస్ అయితే చాలా ఈజీ.
మట్టి కుండ ఉంటుంది కదా, మట్టి కుండ కాకపోయినా నార్మల్ దాంట్లో అయినా పెట్టుకోవచ్చు. దాంట్లో ఒక ప్రమిదిలో బెల్లం పొడి వేసుకొని దాన్ని రివర్స్లో పెట్టి దానిపైన ఒక గిన్నె అయితే పెట్టాలి. గిన్నె పెట్టిన తర్వాత మనం పొయ్యి మీద కానీ స్టవ్ మీద కానీ పెట్టేసుకొని ఆ కుండ ఏదైతే ఉంటుందో దానిపైన వాటర్ పోసి ఒక గిన్నె పెట్టాలి. ఇలా ఇది మొత్తం కూడా ఆవిరితో వస్తుందన్నమాట. ఆవిరి అంతా కూడా మనం ఒక గిన్నె పెట్టాం కదా, చిన్న బౌల్, ఆ బౌల్లో అయితే ఆవిరి పడుతుంది. ఆవిరి ఎలా వస్తుంది అనేది నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఆవిరి అయితే దాంట్లో పడుతుంది. చాలా ఈజీగా ఉంటుంది ఈ ప్రాసెస్ అయితే. ఇక తర్వాత అయిపోయింది. ఇప్పుడు మొత్తం కూడా ఆ బెల్లం కరిగి ఆవిరి అయితే రెడ్ కలర్లో వస్తుంది. దాంట్లో మనం మంచి కుంకుమ, ఇంట్లో ఉన్న ఏదైనా మంచి కుంకుమ అయితే కలుపుకొని మనం పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఎలా పెట్టుకోవచ్చు, మాకు ఎలా పండింది అనేది కూడా మీకు చూపిస్తాను. చూసారు కదా, ఒక డ్రాప్ పడింది. అలా ఆవిరి ద్వారానే కాబట్టి మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి, బాగుంటుంది. ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి. ఒకవేళ ఇది ఆల్రెడీ మాకు తెలుసు అనేవారు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. మేము అదైతే చల్లారే వరకు ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇంకా ఫస్ట్ ముగ్గులు పెట్టేసి తర్వాత పెట్టుకుందాము ఈ గోరింటాకు అని చెప్పి ఫస్ట్ ముగ్గులు అయితే వేసేసుకుంటున్నాము. ఇక ఇదైతే మా లోపల మా ఇంటి దగ్గరే లోపల మా మొత్తం గచ్చు ఎక్కువ ఉంటుంది, దాని పక్కన మట్టి వాకిలి ఉంటుంది. అక్కడైతే మా అమ్మ తుడిచేసి కలాపు వేసింది. నన్ను అయితే ముగ్గు పెట్టేయమంటే నేను ముగ్గులు వేస్తున్నాను. తర్వాత ఈ ముగ్గులు అయిపోయిన తర్వాత మేము అన్నం కూడా తినేసి అప్పుడైతే గోరింటాకు పెట్టుకోవాలి. ఆల్రెడీ నా ఇంట్రడక్షన్ వీడియో చూసుంటే తెలుస్తుంది. మాదైతే పాలకొల్లు మండలం అండి, వెస్ట్ గోదావరి డిస్టిక్లో. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి పాలకొల్లు వచ్చాము.
సంక్రాంతి అంటే అసలు విలేజెస్లోనే కదా, చాలా బాగుంటుంది.
లోపల అయితే మొత్తం ముగ్గులు అయితే కంప్లీట్ అయిపోయాయండి. లోపల మొత్తం ముగ్గులు అయితే పెట్టేసి ఇక డిన్నర్ అయితే చేయాలి. డిన్నర్ చేసిన తర్వాత బయట రోడ్డు మీద కూడా పెట్టాలి. అమ్మ రోడ్డు మీద అయితే ఇప్పుడే వేసింది. ఇంకా అది చాలా అది ఆరేలోపు ఇంకా డిన్నర్ అయితే చేసేద్దామని చెప్పి అనుకున్నాము. డిన్నర్ ఏంటంటే ఇంకా మా అక్క కూరగాయలు ఏం లేవని చెప్పి వెజ్ రైస్ కింద చేసేసింది. క్యారెట్స్, టమోటాస్, ఆనియన్ ఇలా వేసి బిర్యానీ టైప్లో చేసింది. దానికి రైతా కాంబినేషన్ పెట్టుకొని అయితే తినేసాము. తర్వాత ఈ మెహందీ ఉంది కదా, మా కౌశిక్ అయితే ఒక చేతికి కోన్ పెట్టి ఇంకొక చేతికి బెల్లం గోరింటాకు అయితే పెడుతుంది. చూసారు కదండి, ఇలా మంచి కలర్లో ఉంటే కుంకుమ చాలా బాగుంటుంది. ఇదైతే ఒక ఇదైతే చాలా బాగుంది కలర్, మంచి కలర్లో ఉంది కుంకుమ. అదైతే మేము కలిపాం దాంట్లో. పండడం కూడా చాలా బాగా పండుతుంది. మీకు లాస్ట్లో చూపిస్తాను ఏ విధంగా పండింది అనేది. ఇక ఒక చేతికి అయితే నార్మల్గా మెహందీ పెట్టేసాం కదా, ఇంకో చేతికి బెల్లం గోరింటాకు అయితే పెడుతుంది మా చెల్లి కౌశికి. తర్వాత మేమందరం కూడా పెట్టేసుకున్నాము. నేను ఫస్ట్ కోన్ పెట్టేసుకున్నాను. ఇక బ్యాక్ సైడు అలాగే ఫింగర్స్కి ఈ బెల్లం గోరింటాకు అయితే పెట్టుకున్నాను అనమాట. అమ్మ చేసేలోపు, అమ్మ ఫస్ట్ చేస్తుందని తెలీదు, తెలియక మేము కోన్తో స్టార్ట్ చేసాము. ఇక ఆగండి చేస్తానన్నదని చెప్పి ఫింగర్స్కి కూడా బెల్లం గోరింటాకు బాగా పండుతుందని ఆగాము. ఇదైతే అమ్మ హ్యాండ్, అమ్మకైతే నేను పెట్టాను. అమ్మకైతే చాలా బాగా పండింది గోరింటాకు. తర్వాత చెల్లి కాళ్ళకు కూడా పెట్టుకుంది. భోగి రోజు నైట్ కలర్స్తో వేద్దామని చెప్పి ఇక కలర్స్ వేయకుండా నార్మల్గా రోడ్డు మీద కూడా నార్మల్ ముగ్గుతో వేసేసి హ్యాపీ భోగి రాసేసాము. ఇక నెక్స్ట్ వ్లాగ్స్ భోగి వ్లాగ్స్ అలాగే సంక్రాంతి వ్లాగ్స్ వస్తాయి, తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా మా అమ్మ హ్యాండ్ ఎంత బాగా పండిందో. ఇక ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను.
పండింది మా డాడీ మందారం పువ్వులా పండారు.
వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
బా కేక.